నమస్కారం అండి అందరికీ. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. ముందుగా ఈ వీడియో పూర్తి చూసిన తర్వాతనే మాకేమైనా ఫోన్ చేయాలనుకుంటే మాత్రం చెయ్యండి. మేము గత నెల రోజుల నుంచి మేము ప్రతిరోజు వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉన్నాము. దాంట్లో ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీడియో పూర్తిగా చూడటం లేదు. మా దగ్గర ఉండే వర్క్ గురించి మేము టోటల్గా చేస్తున్నాం చెప్తున్నా సరే వాళ్ళు పూర్తిగా చూడకుండానే, అర్థం చేసుకోకుండానే చాలా మంది కాల్ చేస్తున్నారు. చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. చాలా మంది వీడియో చూడకుండానే ఫోన్ చేసి ఏం పనులు ఉంటాయి మీ దగ్గర, ఎలా ఉంటాయి, మగవాళ్ళు బేబీ కేర్ చూసుకొనికి రావచ్చా అలా కూడా అంటున్నారండి. కాకపోతే మగవాళ్ళను చిన్నపిల్లల్ని చూసుకోనికి డ్యూటీలు అయితే అసలు ఉండనే ఉండవు, ఎక్కడ కూడా ఉండవు. బేబీ కేర్ డ్యూటీలు చేసుకోవాలంటే మాత్రం ఆడవాళ్ళకు ఉంటుంది, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు ఉంటుంది. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే మీరు ఏ వీడియో పెట్టినా సరే మీరు పూర్తిగా చూడండి. మీకు ఒకవేళ కావాల్సి వస్తేనే మాకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికైతే మా దగ్గర అయితే మేము ఎవరింటికి పంపించినా సరే వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ చేసుకునే పనులు అయితే ప్రస్తుతానికి ఉన్నాయండి. వాచ్మెన్ డ్యూటీలు కానీ, డ్రైవర్ డ్యూటీలు కానీ, సెక్యూరిటీ గార్డ్స్ డ్యూటీలు కానీ ప్రస్తుతానికైతే లేవు. ఏమైనా ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాం. కాబట్టి దీనితో పాటు సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. బేబీ కేర్ అయితే మాత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఈ రోజుకైతే డ్యూటీలు అయితే మాత్రం ఇప్పటికైతే హైదరాబాద్లోనే ఉన్నాయండి. బేబీ కేర్ వచ్చేసి ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళని తీసుకోరండి. ఇంకొకటి, ముసలి వాళ్లకు సేవ చేయడం ఉంటుంది. బెడ్ మీద టోటల్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి మనం టోటల్ గా వాళ్ళని కేర్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం ఈ విధంగా చేయాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళకైతే కావాల్సిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళే కావాలి. ఈ యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా మీరు ఒకవేళ ఫోన్ చేసినా వేస్ట్, మీకు ఫలితం ఏముండదు. యాభై సంవత్సరాల లోపు వాళ్ళే మాత్రం ఒకవేళ కాల్ చేస్తే మాత్రం మా మా ఛానల్ లోపలికి వెళ్ళి మా నెంబర్ ఉంటాయి కాబట్టి వాళ్ళ మా నెంబర్కి ఏమైనా మీరు రావాలనుకుంటే మాత్రం మాకు కాల్ చేయండి.